రమ్య కేశవ దగ్గరికి వచ్చి గౌతమ్ తన కూతుర్ని మర్చిపోతాడులేండి, పర్వాలేదు, మనం ఏమీ బాధపడన అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవకి చాలా కోపం వచ్చేసి రమ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే తన చెయ్యిని పైకి లేపుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు మల్లికాకి ఏమీ కన్న తల్లివి కాదు, నువ్వే తనని మర్చిపోలేకపోతున్నావు, అలాంటిది కన్న తండ్రి తను ఎలా తన కూతుర్ని వదులుకుంటాడు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కేశవ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం అవును అనవసరంగా అక్కడ పంచాయతీలో ఊరు బహిష్కరణ చేశాను, అలాగే కొరడా దెబ్బలు కట్టించాను, దానికి నాకు శిక్షగా నేనే శిక్ష విధించుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటండి మీరు ఏమి శిక్ష విధించుకున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం అవును అనవసరంగా అమాయకుడికి కొరడా దెబ్బలు విధించాను కదా, ఆ శిక్షను మళ్ళీ నేనే అనుభవించాను, ఆ శిక్షకు ప్రతిఫలంగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ తను కూడా కొరడా దెబ్బలు అక్కడ తిన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు విని అక్కడ ఉన్న రమ్య అయితే ఏంటండి మీరు కొరడా దెబ్బలు కొట్టుకొని మీరు తిన్నారా అక్కడ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం అవును ఒక అమాయకుడిని అనవసరంగా కొరడా దెబ్బలు విధించి ఊరు బహిష్కరణ చేశాను, ఆ పాపం మనకు ఊరికనే పోదు, ఏదో ఒక రకంగా మనకు తగులుతుంది రమ్య, అలా అనవసరంగా అలా చేయకూడదు, ఎవరి మీద అలాంటి నిందలు వేయకూడదు, అలాగే అనవసరంగా ఎవరిని శిక్షించకూడదు, ఆ పాపం మనకి ఊరికనే పోదు, మళ్ళీ మళ్ళీ మనకి ఏదో ఒక రూపంలో తగులుతుంది, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.